Sneha Society for Rural Reconstruction ఆధ్వర్యంలో దివ్యాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దివ్యాంగుల బడిబాట కార్యక్రమంలో 0 నుంచి 18 సంవత్సరాల వయసు ఉన్న దివ్యాంగులను, ముఖ్యంగా మానసిక వికలాంగులు, అంధులను గుర్తించి వాళ్ళకు కావాల్సిన సేవలను అందించడానికి మరి ఈ దివ్యాంగుల బడిబాట కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ దివ్యాంగుల బడిబాట ప్రధాన ఉద్దేశం ఏంటంటే, చాలామంది పిల్లలకి స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే ముఖ్యంగా మానసిక వికలాంగులకు, అంధులకు ప్రత్యేక విద్య మీద అవగాహన లేక వాళ్ళ తండ్రులు చాలామంది నెవర్ ఎన్రోల్డ్గానే మిగిలిపోతున్నారు. వాళ్ళు ఎంత వయసు వచ్చినా కానీ నెవర్ ఎన్రోల్డ్గా మిగిలిపోతున్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చి మరి వాళ్ళందరినీ కూడా స్కూల్లో చేర్పించాలి. అదేవిధంగా స్కూల్కి పోతానికి కూడా కొన్ని అడ్డంకాలు ఉన్నాయి చాలామందికి. కొంతమంది వీల్ చైర్ లేకపోకపోవచ్చు, కొంతమంది ట్రైసైకిల్ లేకపోవచ్చు, కొంతమంది హీరింగ్ ఎయిడ్ లేకపోవచ్చు, కొంతమంది మొబిలిటీ కేన్స్ లేక కూడా స్కూల్కి వెళ్ళలేకపోవచ్చు. ఇలాంటి వాళ్ళందరూ కూడా AIDS and appliances అంటే సహాయ పరికరాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఆర్మూరు డివిజన్లో ఈ దివ్యాంగుల బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీకన్స్ట్రక్షన్ 1995 సంవత్సరంలో మానసిక వికలాంగుల పాఠశాల నిజామాబాద్లో నెలకొల్పి నేడు 30 సంవత్సరాలుగా మరి దివ్యాంగుల కోసం మేము సేవలు అందిస్తున్నాము. సో ఈ కార్యక్రమాల్లో భాగంగానే మరి ఈరోజు దివ్యాంగుల కోసం బడిబాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఎవరైతే ఇంటి దగ్గర ఉన్న దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చి వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి కావాల్సిన కౌన్సిలింగ్ కానివ్వండి, వాళ్ళకి కావాల్సిన సలహాలు కానీ ఇచ్చి వారిని అందరినీ కూడా ప్రత్యేక స్కూల్స్లో చేర్పించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మొబిలైజ్ అంటే పిల్లల్ని ప్రతి గ్రామానికి సమాచారం వెళ్ళాలంటే ప్రధానంగా మరి అంగన్వాడీ వర్కర్స్ ప్రతి గ్రామంలో ఉంటారు కాబట్టి మరి జిల్లా సంక్షేమాధికారి గారి ద్వారా, మరి సిడిపిఓ భార్గవి గారి ద్వారా మరి ఆర్మూర్ ప్రాజెక్ట్లోని అంగన్వాడీ వర్కర్స్ ద్వారా మరి ఈ కార్యక్రమాన్ని, అంటే సమాచారాన్ని గ్రామ గ్రామానికి పంపించడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. మరి వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ముఖ్యంగా ఈ ఆర్మూరు ప్రాంత దివ్యాంగుల తల్లిదండ్రులను కోరేది ఏంటంటే, పిల్లలని ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళు ఎప్పటికీ మీ మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి వాళ్ళని బయటికి తీసుకురండి. వాళ్ళు కూడా చదువుకోగలుగుతారు, వాళ్ళు కూడా సమాజంలో ఎదగలుగుతారు. వాళ్ళు కూడా, ఎందుకంటే మానసిక వికలాంగుల పిల్లలు చాలా మందికి కొన్ని అపోహలు ఉన్నాయి. మానసిక వికలాంగుల పిల్లలు ఏం చదువుకుంటారులే, వాళ్ళకి ఈవెన్ టాయిలెట్ పోవడం కూడా రాదు, సో ఏం చేస్తారు అనుకుంటారు. కానీ వాళ్ళకి ముందు మేము నేర్పేదే వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకోవటం, సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ అంటారు. ఇవి నేర్పిన తర్వాతనే వాళ్ళకి రీడింగ్, రైటింగ్, ఆర్థమెటిక్ నేర్పటం, అదేవిధంగా కొంతమందిని యోగా, కొంతమందికి మ్యూజిక్, కొంతమందికి ఈ విధంగా అన్ని రకాల వొకేషనల్ ట్రైనింగ్, ఈ విధంగా వాళ్ళకి అన్ని రకాల్లో మరి శిక్షణ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ప్రతి ఒక్క పేరెంట్ కూడా వాళ్ళ పిల్లల్ని ఇంట్లో పెట్టుకోకుండా ఏదో ఒక ప్రత్యేక స్కూల్లో చేర్పించినట్లయితే ఏదో విధంగా ఆయన అభివృద్ధి చెందుతాడని నేను అనుకుంటున్నాను. సో మరి స్నేహ సొసైటీ ద్వారా చాలామంది మానసిక వికలాంగులు నేషనల్స్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. రేపు 21వ తారీఖు రోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు మా దగ్గర నుంచి 17 మంది మానసిక వికలాంగులు నేషనల్స్కి, నేషనల్ లెవెల్లో యోగాలో పార్టిసిపేట్ చేస్తానికి కూడా వెళ్తున్నారు. కాబట్టి ఇదొక ఉదాహరణ మాత్రమే. సో మా వాళ్ళు చాలామంది డ్యాన్స్లో నేషనల్స్కి వెళ్ళారు. సో రన్నింగ్లో గోల్డ్ మెడల్ సాధించారు. సో చాలా అవార్డ్స్, రివార్డ్స్ పొందిన మానసిక వికలాంగులు మా మధ్యలో ఉన్నారు. మరి ఇప్పటి వరకు మా దగ్గర 75 మంది అంధ విద్యార్థులు చదువుకున్నారు. అందులో 28 మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. 10th pass తోటే వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి. ఎందుకంటే బ్రెయిలీ లిటరసీ అనేది మేము స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాతనే బ్రెయిలీ లిపిలో విద్య అనేది నిజామాబాద్లో అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుంటే, ఎందుకంటే వాళ్ళకి కంపల్సరీగా ఒక ఉద్యోగం ఉంది. వాళ్ళ ఇంట్లో ఒక బ్లైండ్ పిల్లవాడు ఉన్నాడంటే వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం ఉన్నట్టే. సో కాబట్టి వాళ్ళు పిల్లల పట్ల జాగరూకతతో ఉండి మరి వాళ్ళందరినీ ఇంట్లో ఉంచుకోకుండా వాళ్ళని స్కూల్స్లో చేర్పించినట్లయితే.